Welcome back twenty one days mind mastery challenge. ఈ mind mastery ఛాలెంజ్లో మీరు ఈ twenty one days step by step అనేది మీ మైండ్ని ఎలా మాస్టరీ చేయవచ్చు అనేది నేర్చుకోబోతున్నారు. అందులో భాగంగా డే వన్లో మీరు నేర్చుకోబోయేటువంటి అంశం పేరు మనసు అంటే ఏంటి. I'm SIVA SURAMPUDI, నేను మైండ్ కోచ్ మాట్లాడుతున్నాను. అసలు మనసు అంటే ఏంటి? అది మనం మెదడా, ఇది ఒక హృదయమా, లేక ఇంకేదైనా ఉందా అనే డౌట్స్ చాలా మందికి ఉంటుంది. సో ఈరోజు మనసు అంటే ఏంటి అనే దాంట్లో మనకి మనకు ఉండేటటువంటి డౌట్స్ అన్నీ కూడా క్లియర్ అవుతాయి ఫ్రెండ్స్. సో మీకు ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి సీన్ ఏంటంటే, మీరు ఎంతమంది ghajini సినిమా గుర్తుంది? తెలుగు సినిమా ghajini సినిమా మీరు ఎంతమంది చూసారు? చూసినట్లయితే కింద కామెంట్ సెక్షన్లో టైప్ చేయండి. అయితే హీరోకి మెదడు అంటే బ్రెయిన్ ఉన్నప్పటికీ అతని మనసులో గుర్తించుకునే పవర్ అనేది పోయిందండి. అందుకే ప్రతి విషయం తను రాసుకోవాల్సి వస్తుంది. చూడండి, స్క్రీన్ మీద కనిపిస్తున్నట్లుగా తన బాడీ మీద పిన్ టు పిన్ ప్రతి చిన్న విషయాన్ని కూడా సో టాటూస్ రూపంలో తను గుర్తుంచుకోవడానికి రాయవలసిన అవసరం వచ్చింది. ఇక్కడ మనం గమనించేటటువంటిది ఏంటంటే, మెదడు అనేది ఒక కంప్యూటర్ లాంటిది ఫ్రెండ్స్, కానీ మనసు అనేది కంప్యూటర్ నడిపించేటటువంటి ఒక సాఫ్ట్వేర్. మెదడు మెదడు అంటే బ్రెయిన్ హార్డ్వేర్, మనసు అనేది మైండ్ అన్నమాట, దాన్ని సాఫ్ట్వేర్ అని అంటాం. అయితే హార్డ్వేర్ ఉంటే సరిపోదండి, సాఫ్ట్వేర్ లేకపోతే అది పనిచేయదు. మనలో చాలామంది కొంతమంది ఐస్తో కూడినటువంటి పర్వతాలు చూస్తుంటారు. అయితే మనం పూర్తిగా కనిపిస్తున్నటువంటి పర్వత పర్వతం చూస్తున్నామా అని అంటే కాదు. సో ఇక్కడ చూడండి, మనకు కనిపించేటటువంటి ఐస్ పర్వతం ఏదైతే ఉందో అది మనకి టెన్ పర్సెంట్ మాత్రమే కనిపిస్తుంది. మిగతా నైంటీ పర్సెంట్ అనేది ఈ లోపల అంతర్గతంగా ఉంటుంది కాబట్టి అది మనకు పెద్దగా కనిపించదు, అది నైంటీ పర్సెంట్ ఉంటుంది. అలాగే మనొక మైండ్ అంటే మనసు కూడా రెండు రకాలుగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ మొదటి రకం అనేది టెన్ పర్సెంట్ ఉంటుంది, ఈ రెండో రకం అనేది నైంటీ పర్సెంట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ మొదటి రకం అనేది టెన్ పర్సెంట్ ఏదైతే ఉంటుందో దాన్ని కాన్షియస్ మైండ్ అని అంటారు. ఈ రెండో రకం ఏదైతే ఉందో దాన్ని సబ్ కాన్షియస్ మైండ్ అని అంటారు. కాన్షియస్ మైండ్ అనేది మనం ఇప్పుడు ఏం చేస్తున్నామో తెలిసేది. సబ్ కాన్షియస్ మైండ్ మన అలవాట్లు, మన భావాలు, మన నమ్మకాలు అనేవి అది దాచుకుంటుంది ఫ్రెండ్స్. ghajini సినిమాలో హీరోకి కాన్షియస్ మెమరీ పోయింది, కానీ సబ్ కాన్షియస్ మైండ్లో ఉన్నటువంటి లవ్ మాత్రం అలానే ఉండిపోయింది. చూడండి, ప్రీవియస్గా గతంలో తనకు జరిగినటువంటి ప్రమాదం అంతా కూడా ఒక ఎమోషనల్ అనమాట అండి. ఉదాహరణకు కార్ డ్రైవింగ్ చేస్తున్నప్పుడు మరొక చేతితో తినడానికి ఒక బ్రెడ్ పట్టుకున్నాడు అనుకుందాం. మీ కాన్షియస్ మైండ్ ఏదైతుందో అది బ్రెడ్ని ఎలా తినాలని చెప్తుంది, కానీ మీరు డ్రైవింగ్ చేస్తున్నటువంటి ఏదైతే కారు ఉందో ఆ కారు ఆటోమేటిక్గా డ్రైవ్ చేయడానికి సబ్ కాన్షియస్ మైండ్ అనేది పనిచేసే విధానం. అంటే దీనికి మనం ఎలా అర్థం చేసుకోవచ్చు అంటే, ఆటోమేటిక్గా చేసేటటువంటి పనులన్నీ కూడా మన సబ్ కాన్షియస్ మైండ్ అనేది ఇది చేస్తుందని మనం తెలుసుకోవాలి. ఇంకా వివరంగా చెప్పుకోవాలంటే చూడండి, కొంతమంది ఉల్లిపాయలు కోస్తుంటారు, టీవీ చూస్తుంటారు. ఉల్లిపాయ కోసేటప్పుడు కన్నీళ్ళు వస్తుంటే ఆటోమేటిక్గా టీవీ కూడా చూస్తుంటారు. చూడండి, రెండు పనులు జరుగుతుంటాయి. మరి ఇదంతా ఎలా జరుగుతుంది ఫ్రెండ్స్ అంటే, ఉల్లిపాయ కోయడం అనేది అక్కడ ఏమాత్రం ఆదమర్చినా ఆ యొక్క కత్తి ఏదైతుందో, ఆ యొక్క చాక్ ఏదైతుందో తనకి వేలుకు కోసుకునే అవకాశం ఉంది, అవునా కదా? అయినప్పటికీ కూడా చాలా నైపుణ్యంతో ఈ ఉల్లిపాయ కోసేటప్పుడు అటు ఇటు చూడకుండా టీవీ వైపు చూస్తూ చేసేటటువంటి దాన్ని ఏదైతే మనం ఉల్లిపాయ కోస్తున్నామో అది చేసే విధానాన్ని సబ్ కాన్షియస్ మైండ్ చేస్తుంది. మనం ఏదైతే టీవీ చూస్తున్నామో అది మన కాన్షియస్ మైండ్ చేస్తుందండి. మరొక ఎగ్జాంపుల్ చెప్తాను మీకు చూడండి. ఒకే సీన్లో ఇద్దరు ఉన్నారు. ఒక రోడ్డుపై రోజా పువ్వు చూసి చాలా సంతోషపడుతుంటారండి, ఆనందపడుతుంటారు, సంతోషపడుతుంటారు రోజా పువ్వుని చూసి. కానీ మరొక వ్యక్తి ఎలా ఆలోచిస్తాడంటే, ఆ రోజా పువ్వుకి ఉండేటటువంటి కింద ముళ్ళు ఏదైతే ఉంటుందో, కొమ్ము ఉంటుందో దాన్ని చూసి బాధపడతారనమాట. ఒక ఒక రకమైన భయంతో ఫీల్ అవుతుంటారు. మన మనసు అనేది మన కోసం ఆలోచనని ఉత్పత్తి చేస్తుంది. అదే పువ్వు ఒకరికి నచ్చుతుంది, అదే పువ్వు మరొకరికి నచ్చదు, బాధనిస్తుంది. ఒకరికి ఆనందాన్ని ఇస్తుంది, ఒకరికి బాధనిస్తుంది. అంటే మనం మనసు అర్థం చేసుకున్న విధానం మన జీవితం అనేది ప్రభావితం చేస్తుంది. ఇక్కడ మన మనసుని ఎలా అర్థం చేసుకుంటున్నామో మన యొక్క జీవితం అనేది అలాగే ప్రభావితం అవుతుంది. మరొక రిఫరెన్స్ మీకు ఇస్తాను. అదేంటంటే, ఈగ సినిమాలో హీరో చనిపోయి ఈగ అవుతాడు. శరీరం మారింది కానీ మనసు అలానే ఉందండి. దీని ద్వారా మనం నేర్చుకోవాల్సినటువంటి విషయం ఏంటి? మనసు అనేది శరీరం కాదు, అది మన ఆత్మ, భావాలు, నమ్మకాలతో కూడినటువంటి ఒక పవర్ఫుల్ టూల్ అన్నమాట. మీతో నేను ఒక యాక్టివిటీ చేస్తాను, రెడీనా? Okay, done. ఒక్కసారి మీరు అందరు కళ్ళు మూసుకొని, మీరు ఎక్కడైతే కూర్చున్నారో అక్కడే కళ్ళు మూసుకొని, మీరు చివరగా ఎప్పుడు భయపడ్డారు, మళ్ళీ ఆ భయాన్ని మీరు భయపడుతున్నారు. సో అక్కడి నుంచి మళ్ళీ మొదలు రండి. మీరు ఎప్పుడు ఆనందపడ్డారు చివరగా? సో నా క్వశ్చన్ ఏంటంటే, ఈ భావాలు ఎక్కడి నుంచి పుట్టాయి? శరీరంలోనా లేదా మెదడులోనా? వాస్తవానికి అవి మన మనసులోంచి పుడతాయి, మన మైండ్లోంచి పుడతాయి. మనం ఏం నేర్చుకున్నాం ఇప్పటి వరకు? మెదడు అనేది ఒక హార్డ్వేర్ లాంటిది, మన మనసు అనేది ఒక సాఫ్ట్వేర్ లాంటిది. Conscious vs subconscious mind అంటే మనం ఇంతకుముందు అనుకున్నాం, ఒక ఐస్ పర్వతం ఏదైతే ఉందో అలాంటి మోడల్లో మన సబ్ కాన్షియస్ మైండ్ ఉంటుంది. ఒక టెన్ పర్సెంట్ అనేది మన పైకి కనిపిస్తుంది, మిగతా నైంటీ పర్సెంట్ అనేది మనకి కనిపించేటువంటి ఏదైతే ఐస్ పర్వతం ఉందో అది సబ్ కాన్షియస్ మైండ్. మన మనసుకున్నటువంటి పవర్ ఏదైతే ఉందో పాజిటివ్ మరియు నెగిటివ్ వైపు ఎక్కువగా వెళ్తుందండి. మనం అదేవిధంగా సినిమా కథలు కూడా మనసు మనసుకు ఉండేటువంటి పవర్ని చూపిస్తుంది. మనసు అంటే కేవలం ఆలోచనలు కాదు, అది మన జీవితాన్ని మలిచేటటువంటి ఒక పవర్ఫుల్ టూల్. మన మనసుని అర్థం చేసుకుంటే మన సమస్యలు మాత్రమే కాదు, మన విజయాలు కూడా మన చేతుల్లో ఉన్నాయి ఫ్రెండ్స్.